శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారి గురించి ఎంతో ముఖ్యమైన విషయం, వీరు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన విషయం, అందులోనూ ఒక స్త్రీ విషయంలోనే వీరికి ప్రధానంగా సమస్య రాబోతుంది. అసలు ఆ స్త్రీ ఎవరో తెలిసినప్పుడు కావచ్చు, లేదా అసలు ఎందుకు ఇలాంటి ఇబ్బంది వస్తుందో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేటువంటి సంఘటనలు కూడా ఖచ్చితంగా జరుగుతాయి. ఈరోజు మీకు చెప్పబోయే విషయం చాలా కీలకమైంది. నవంబర్ ఇరవై గురువారం మీ జీవితంలో ఒక అనుకోని పరిణామం చోటు చేసుకోబోతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ వలన మీ జీవితం తలక్రిందులయ్యే పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా చాలా ప్రత్యేకంగా కనపడుతుంది. అది ఎవరో తెలిసిన వెంటనే మీరు నిజంగా షాక్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ సంఘటన మీరు ఏ కోణం నుంచి చూసినా ఊహించలేరు. ఎందుకంటే ఇలా జరగబోతుంది ఎవరి వల్ల, దీని ప్రభావం ఎలా ఉండబోతుంది, అన్నీ కూడా స్పష్టంగా లోతుగా ఈ యొక్క వీడియోలో నేను పూర్తి వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దీంట్లో ఏంటంటే ఎక్కడా కూడా మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సన్నివేశాలు కాకుండా చాలా వివరంగా చెప్పాలి, విసిగించకూడదనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి ముందుకు వెళదాం. మరి మకర రాశిలో జన్మించిన వారు సహజంగా మూడు ముఖ్యమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకునే శక్తి. వీరికి ఒకసారి ఏదైనా విషయం సరిగ్గా అనిపించకపోతే వీరు అడ్డగోలుగా నిర్ణయాలు మార్చరు. అంతర్గతంగా ఎంతో పట్టుదల, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అది వీరికి ఎంతో ముఖ్యమైన ప్రత్యేకతను కూడా తీసుకువస్తుంది. అలాగే బయటకు కనిపించని భావోద్వేగాలు, ఎంత దెబ్బతిన్నా బయటకు కనిపించని వారు లోపల మాత్రం తమ వంతుగా బాధపడుతూ ఆలోచిస్తూ కూడా ఉంటారు. కుటుంబం, భవిష్యత్తు, అలాగే ప్రతిష్ట వీరికి మూడు మూల స్తంభాలుగా ఉంటాయి. మకర రాశి వారు ఏ పని చేసినా మూడింటిని దృష్టిలో పెట్టుకొని అది పూర్తిగా కూడా ముందుకు వెళుతూ ఉంటారు. అయితే మరి ఇతరుల వల్ల ఎక్కువగా నష్టపోయే రాశి కూడా ఇదే. ఎందుకంటే వారి యొక్క మంచితనం, సహనం చాలాసార్లు దుర్వినియోగం అవుతూ ఉంటుంది. వీరికి మహిళల మాటల ఉన్న మాటలు నమ్మే స్వభావం కూడా. మకర రాశి వారు సాధారణంగా స్త్రీ మాటలు త్వరగా నమ్మే రాశిగా ఉంటుంది. అక్కడ ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశిలో వారు ఎవరైనా కూడా ఎప్పుడు ఒక ఏడుపు కథ చెబితే వెంటనే సాయపడాలి. ఇతరులు కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని బాధ పెడితే వెంటనే వారికి హెల్ప్గా ఉండాలి అనే ఒక నేచర్ వీరి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వెంటనే స్వభావం కలిగి ఉంటారు. అయితే నమ్మక ద్రోహాన్ని మాత్రం మకర రాశి వారు అసలు భరించలేరు. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఒక వ్యక్తి వీరిని మోసం చేస్తే వారు నిశ్శబ్దంగా, శాంతంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా బలంగా రగిలిపోతూ ఉంటారు. అయితే ప్రస్తుతం వీరి యొక్క పరిస్థితి ఇప్పుడు మకర రాశి వారు సాధారణంగా ఏ పరిస్థితుల్లో ఉన్నారంటే, డబ్బు ఆదాయ విషయంలో గందరగోళంలో ఉన్నారు. ధనం రావడం కాదు, ధనం రాకపోవడం కాదు, అది సరిగ్గా నిలబెట్టుకోలేకపోతున్నారు. ఖర్చులు అకస్మాత్తుగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇంటి ఇంట్లో వాతావరణం కొంచెం కఠినంగా ఉంటుంది. అలసట, అసహనం, చిన్న చిన్న గొడవలు ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మానసికంగా ఒత్తిడి అధికంగా ఉంది. ఆలోచనలు ఆగడం లేదు. ఏదో ఒకటి జరుగుతూనే జరుగుతుందనే అనుమానం ఎప్పుడూ కూడా ఉంది. అదే మీకు భారం అయింది. గతంలో నమ్మిన వ్యక్తులు కొందరు దూరం కావడం, మర్చిపోలేని గాయాలు అయ్యాయి కూడా. అయితే ఉద్యోగ వ్యాపార విషయాల్లో అనిశ్చితి కూడా ఉంది. చిన్న చిన్న అడ్డంకులు రావడం వలన మొత్తం పనులు వేగం తగ్గాయి. అయితే ప్రధానమైనటువంటి అంశం మరి ఈరోజు జరగబోయే ప్రధానమైనటువంటి సంఘటన ఏమిటంటే, మీరెప్పుడు ఊహించని ఒక స్త్రీ మీ జీవితంలో ఆర్థికంగా, భావోద్వేగంగా లేదా వ్యక్తిగతంగా ఒక భారీ కలకలం తెస్తుంది. మీరు తెలిసినటువంటి వ్యక్తే, మీరు నమ్మినటువంటి వ్యక్తే, కొన్నిసార్లు మీకు దగ్గరగా ఉండే వ్యక్తి కూడా కావచ్చు. ఆమె వల్ల కలిగే నష్టాలు ఏంటంటే, ఆమె చే చెప్పినటువంటి మాటలు, ఆమె చేసినటువంటి చర్యలు, లేదా ఆమె వెల్లడి చేసినటువంటి ఒక నిజం, ఇవి ఏవైనా మీ జీవితాన్ని ఒక్కసారిగా తలక్రిందులు చేసే అవకాశం ఉంది. అసలు ఎలా జరుగుతుందంటే, తప్పుడు ఆరోపణలు చేసే చేసేది ఉండవచ్చు. మీ పేరు ప్రతిష్టకు దెబ్బ తగిలేలా ప్రవర్తిస్తూ ఉండవచ్చు. మీరు నమ్మినటువంటి రహస్యాన్ని బయటపెట్టే అవకాశం ఉంది. పెద్ద హడావిడి, కుటుంబ కలహ కలహం కూడా రావచ్చు. పని ప్రదేశంలో మీ మీద అపోహలు కూడా ఆమె సృష్టించవచ్చు. అసలు ఊహించని విధంగా జరగడమే అత్యంత ప్రమాదం. ఎందుకంటే ఆమె అలా చేస్తుందని మీరు కలలో కూడా అనుకోరు. ఆమె ఉండేటువంటి మంచితనం, ఆమె ఉండేటువంటి విధానం కూడా మీకు అలా అనిపిస్తుంది. అసలు ఇప్పుడు ఈ విధంగా ఆ స్త్రీ చేతిలో మీరు భారీగా మోసపోవడమే కాకుండా పెద్ద మొత్తంలో మీ జీవితము కూడా తలక్రిందులు అవ్వడానికి గ్రహస్థితి ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషిస్తుంది. శని ప్రభావం మకర రాశిపై గట్టిగా పడుతుంది. శని కర్మలు, పరీక్ష, కఠిన స్థితులను తెచ్చే గ్రహం. ఇది మీ రాశికి ఇంకా మూడు వారాలు పరీక్షలు పెడుతూ ఉంటుంది.
చంద్రుడు అష్టమ స్థానంలో ఉండడం ఈ యొక్క రోజు భావోద్వేగాలు అధికంగా ఉంటాయి. అపార్థాలు, అనాపార్థాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాహువు మహిళ వల్ల వచ్చే సమస్యలను తీవ్రం చేస్తాడు. రాహువు దృష్టి ఉండడం వలన జిర జితర్ సమస్యలు పెద్దవిగా మారుతూ ఉంటాయి. అయితే అసలు ఎవరి వల్ల జరుగుతుందో ఆ స్త్రీ ఎవరంటే, మీకు ఇంట్లోని దగ్గరగా ఉండే వ్యక్తి, అంటే అత్త కానీ, వదిన కానీ, సోదరి కానీ, లేదా భావమరిది యొక్క భార్య కానీ కావచ్చు. పని ప్రదేశంలో మీ గురించి చెప్పుకునే ఒక మహిళ, గతంలో మీతో కొంచెం సమస్యలు ఏర్పడినటువంటి ఒక వ్యక్తి, డబ్బు లేదా సంబంధ కో కోణంలో మీపై ఆధారపడినటువంటి మహిళ. వారి లక్షణాలు ఏంటంటే మాటల్లో శాంతి, మనసులో కోపం, మీపై పాత అసూయ, మాటల ఇతరుల మాటలు విని మీపై గందరగోళం, చిన్న సమ చిన్న విషయం పెద్దదిగా చూపించటం. ఇవే మీకు ఆమె యొక్క సిమ్టమ్స్ అని చెప్పవచ్చు. అయితే ఇక ఈమె వల్ల వచ్చే నష్టాలు, లాభాలు ఏంటంటే, మీ యొక్క ప్రతిష్ట దెబ్బతినే అవకాశం ఉంది. కుటుంబంలో ఉద్రిక్తత ఉద్రిక్తత ఎక్కువగా ఉంటుంది. డబ్బు నిలిచిపోవడం, మానసికంగా బలహీనత, ఏం చేయాలో అర్థం కాని స్థితి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఈ సంఘటన తర్వాత మీ జీవితంలో ఎవరు నిజమైన వారో, ఎవరు కాదో స్పష్టత వస్తుంది. మీరు ఇకపై ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలో బాగా అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా బలంగా జరిగే అవకాశం ఉంది. అయితే మీరు ఈరోజు ప్రధానంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మహిళలతో వాగ్వాదం చేయకండి. ఎవరి మాట వెంటనే నమ్మకండి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు రేపటికి వాయిదా వేసుకోండి. ఇంట్లో పెద్ద గొడవలకు దూరంగా ఉండండి. లైట్ బ్లూ కలర్ ధరించడం చాలా మంచిది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠనం చేయడం చాలా మంచిది. మరి మకర రాశి వారికి ఈరోజు జరిగే సంఘటన చిన్నది కాదు. అది మీ జీవితాన్ని ఒక్కసారిగా మార్చేస్తుంది. మీరు నమ్మిన స్త్రీ మీకు పెద్ద షాకింగ్ అనుభవాన్ని కూడా ఇవ్వవచ్చు. కానీ ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఈరోజు శని రాహు పరీక్షలు ఉన్నా మీకు జాగ్రత్తగా ఉంటే చాలా సమస్యలు తేలికవుతాయి. గమనించండి, ఈరోజు జరిగే ఈ సంఘటన మీ జీవితంలో వచ్చే పెద్ద స అవకాశాలకు ముందుగా హెచ్చరిక మాత్రమే. మీకు ఇది సహాయం చేశానని ఆశిస్తున్నాను. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎప్పుడు కూడా ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మరి ఈ మీరు ఈ వీడియో ఇంతవరకే. ధన్యవాదాలు. స్వస్తి.